India versus England first test చాలా ఇంట్రెస్టింగ్ క్లోజింగ్కి దగ్గర పడింది. ఫోర్త్ డే ముగిసేసరికి ఇంగ్లాండ్ ముందు ఒక three seventy one runs target ఉంచగలిగింది team India. ఒక విధంగా చెప్పుకోవాలంటే సెకండ్ ఇన్నింగ్స్లో సేమ్ ఫస్ట్ ఇన్నింగ్స్ చేసిలో ఫస్ట్ ఇన్నింగ్స్లో ఏదైతే చేసిన మిస్టేక్స్ రిపీట్ అయ్యాయని చెప్పాలి. బ్యాటింగ్ పరంగా చివరి వికెట్లు ఎప్పుడైతే మనం ఫస్ట్ ఇన్నింగ్స్లో చూసుకోవచ్చు, ఫార్టీ వన్ రన్స్ తేడాతో చివరి ఏడు వికెట్లు కోల్పోయింది ఫస్ట్ ఇన్నింగ్స్ టైంలో. ఒక ఫైవ్ ఫిఫ్టీ అబోవ్ స్కోర్ చేస్తుంది అనుకుంటే అక్కడ ఎఫెక్ట్ పడింది. అలాగే సెకండ్ ఇన్నింగ్స్లో కూడా మనం చూసుకుంటే కేఎల్ రాహుల్, పంత్ ఇద్దరు సెంచరీలు చేసినప్పుడు కూడా మిగిలిన మిడిల్ ఆర్డర్ టైల్ ఎండర్లు ఫెయిల్ అవడం, అంటే థర్టీ వన్ రన్స్కి సిక్స్ వికెట్స్ చేజార్చుకుంది. సో ఇది డిఫరెన్స్ అయిపోయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే త్రీ సిక్స్టీ ఫోర్ నుంచి three sixty four all out అయింది సెకండ్ ఇన్నింగ్స్లో ఇండియా. ఒక విధంగా ఫోర్ హండ్రెడ్ వరకు టార్గెట్ పెట్టుంటే ఈ మ్యాచ్లో ఖచ్చితంగా ఇండియాకి గెలుపు అవకాశాలు ఉండేవి అని చెప్పేసి చాలామంది అంచనా వేస్తున్నారు. ఎందుకంటే గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా ఇంగ్లాండ్ ఎటువంటి క్రికెట్ ఆడుతుందో మనం చూస్తూనే ఉన్నాం. ఒక బజ్ బాల్ క్రికెట్ ఏదైతే మెక్కలం కోచ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత, బెన్ స్టోక్స్ కెప్టెన్స్గా చేపట్టిన తర్వాత వాళ్ళ టీం పెర్ఫార్మెన్స్ ముఖ్యంగా టెస్ట్ క్రికెట్లో త్రీ ఫిఫ్టీ ప్లస్ టార్గెట్స్ చాలా ఈజీగా చేజ్ చేస్తున్నారు, అది కూడా fourth and fifth days. So ఈ విధంగా కన్సిడర్ చేస్తే కనుక ఇంగ్లాండ్కి ఈ మ్యాచ్లో గెలిచే అవకాశాలు వాళ్ళకు కూడా కనిపిస్తున్నాయి. ఒకవేళ చివరి రోజు ఇక్కడ మనం చూసుకుంటే ఇంకా end of the fourth day England twenty one runs for no loss, ఒక వికెట్ కూడా కోల్పోలేదు. సో టెన్ వికెట్స్ ఉన్నాయి చేతిలో. ఆ తర్వాత త్రీ ఫిఫ్టీ రన్స్ చేయాలి, నైంటీ ఓవర్స్ ఉన్నాయి. సో చివరి రోజు వర్షం అడ్డుకు పడకపోతే కనుక మ్యాచ్ మాత్రం ఖచ్చితంగా ఒక రసవత్తరంగా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మనకు ఒక డ్రాబ్యాక్ పాయింట్ ఏంటంటే బూమ్రా బూమ్రా తప్పిస్తే మిగిలిన బౌలర్లు ఆశించిన స్థాయిలో ఫస్ట్ ఇన్నింగ్స్లో ఎఫెక్ట్ చూపించలేకపోయారు. చాలా లేట్గా చూపించడంతో అక్కడ ఇంగ్లాండ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో ఇండియా స్కోర్స్కి దాదాపుగా చేరువచ్చి ఒక సిక్స్ రన్స్ తేడాతోనే ఆల్అవుట్ అయింది తప్ప, సో బూమ్రా ఒక్కడే ఐదు వికెట్లు తీసినా మిగిలిన బౌలర్లు ఎవరూ కూడా సరైన సపోర్ట్ సరైన టైంలో అందించలేదు. సో అక్కడ ఎఫెక్ట్ పడింది. సో మరి లాస్ట్ రోజు ఏం చేస్తారనేది, ఎందుకంటే పిచ్ కంప్లీట్గా దాదాపుగా బ్యాటర్కే ఎక్కువ అనుకూలంగా కనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఇప్పటివరకు నమోదైన సెంచరీలు చూస్తే కనుక ఇంగ్లాండ్ బ్యాటింగ్లో కూడా ఒక ఫస్ట్ ఇన్నింగ్స్లో ఒక సెంచరీ మిస్ అయ్యాడు, మిగిలిన బ్యాటర్లు అందరూ కూడా బాగానే ఆడారు. సో ఆ స్కోర్ దాదాపు ఇక్కడ మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే ఇండియాకి మన టాప్ ఫైవ్ బ్యాటర్సు ఈ మ్యాచ్లో రెండు ఇన్నింగ్స్లో కలిపి సెవెన్ హండ్రెడ్ ప్లస్ రన్స్ చేస్తే మిగిలిన రిమైనింగ్ బిలో సిక్స్ మిగిలిన రిమైనింగ్ సిక్స్ కూడా సిక్స్టీ ఫైవ్ రన్స్ మాత్రమే చేయగలిగారు. సో if ఇక్కడ ఎఫెక్ట్ పడింది బాగా టీమిండియా బ్యాటింగ్ లైనప్కి. సో ఒక విధంగా చెప్పాలంటే మన మిడిల్ ఆర్డర్ టైల్ ఆర్డర్లు ఇద్దరు ఫెయిల్ అయితే వాళ్ళ మిడిల్ ఆర్డర్ అండ్ టైల్ ఎండర్లు హిట్ అయ్యారని చెప్పాలి. మొత్తం మీద ఒక ఎండింగ్ ఈ పిచ్ మీద, హెడింగ్లీ పిచ్ మీద గత రికార్డులు చూసుకుంటే కనుక టూ టైమ్స్ ఫోర్ హండ్రెడ్ వరకు చేజ్ చేసిన దాఖలాలు అయితే ఉన్నాయి. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఆస్ట్రేలియా చేజ్ చేసింది ఇంగ్లాండ్ మీద. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఇంగ్లాండ్ ఆస్ట్రేలియా మీద three fifty nine runs chase చేసింది ఇదే పిచ్ మీద. సో హోప్ఫుల్లీ ఇక్కడ ఇండియా బౌలింగ్ ఎలా ఉండబోతుంది, ఫస్ట్ సెషన్లో ఏదైనా వికెట్లు పడితే, ఒక మూడు నాలుగు వికెట్లు పడితే కనుక ఒకవేళ వాళ్ళు డిఫెన్సివ్ మోడ్లోకి వెళ్ళే అవకాశం ఉంది వర్షం అడ్డుకు పడకపోతే. ఒకవేళ వాళ్ళు అటాకింగ్ ఆడితే కనుక ఖచ్చితంగా ఒక రసవత్తర ముగింపు అయితే ఉంటుంది. మనం ఇంగ్లాండ్ ఆట తీరు గత కొంతకాలంగా వాళ్ళ ఆట తీరుని దృష్టిలో పెట్టుకుంటే బజ్ బాల్ క్రికెట్ ఆడుతున్నారు, అంటే వన్ డే ఫార్మేట్ తర తరహాలో ఆడుతున్నారు. సో మనం ఫస్ట్ ఇన్నింగ్స్లో కూడా చూసుకోవచ్చు, వంద ఓవర్లోనే వాళ్ళు ఫోర్ సిక్స్టీ ఫైవ్ కొడితే మన వాళ్ళు నూట పదమూడు ఓవర్ల వరకు ఆడారు. So that is the difference. So అది క్యాల్కులేట్ చేసుకున్నా కూడా చివరి రోజు మ్యాక్సిమం ఇంగ్లాండ్కి ఎక్కువ విజయావకాశాలు ఉన్నాయి. వాళ్ళు ఆడిన ఆట తీరును చూసుకుంటే కనుక ఇక్కడ బూమ్రాకి సరైన సపోర్ట్ దక్కితే మాత్రం మిగిలిన బౌలర్ల నుంచి ఖచ్చితంగా ఇంగ్లాండ్ని ఓడించే అవకాశాలు ఉన్నాయి. మోస్ట్ ప్రాబబ్లీ ఇక్కడ మూడు ఫలితాలకు కూడా ఛాన్స్ ఉంది, వర్షం అడ్డుపడకపోతే ఇండియా బౌలర్లు క్లిక్ అయితే. కానీ మ్యాక్సిమం డ్రా అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి ఒకవేళ వాళ్ళు డిఫెన్సివ్ మోడ్లో ఆడితే కనుక, నాలుగైదు వికెట్లు పడి వాళ్ళు డిఫెన్సివ్ మోడ్లోకి వెళ్తే కనుక. మొత్తం మీద ఒక రసవంతర ముగింపు అయితే చూడబోతున్నారు అభిమానులు లాస్ట్ డే.